సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గాగిళ్లపూర్ గ్రామంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామంలోని సుమారు 100 మందికి పైగా నేత్ర పరీక్ష చేయించుకోగా వారిలో 20 మంది వరకు ఆపరేషన్లు చేయాలని వైద్యులు సూచించారు. సిద్దిపేటలోని ఎస్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో ఉచిత ఆపరేషన్లు త్వరలో చేయనున్నట్లు డాక్టర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాగిల్లాపూర్ సర్పంచ్ అన్నాడి సత్యనారాయణ రెడ్డి, ఎంపీటీసీ కొమర మల్లేశం గౌడ్, డాక్టర్లు నరేష్, దర్శిని రాకేష్, ఇక శిరీష, ఆశా వర్కర్లు గుణాల పద్మ తదితరులు పాల్గొన్నారు.
బెజ్జంకి మండలం గాగిలపూర్ గ్రామంలో కంటి శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ గ్రామంలో గ్రామ పంచాయతీలో కంటి శిబిరం పెట్టాము. గ్రామ పంచాయతీ సభ్యులు కానీ లేకపోతే గ్రామంలో ఎవరైనా ఇక్కడికి వచ్చి కంటి పరీక్షలు చూపించుకోవచ్చు, చేయించుకోవచ్చు. అందరికీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా కంటి పరీక్షలు చేసి వారికి ఎవరికైనా ఆపరేషన్ అవసరం ఉన్న పేదవారికి కానీ పెద్దవారికి కానీ ఏదైనా ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకి మన సిద్దిపేట నాలుగుబండలో ఉన్న ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాము. గ్రామ సర్పంచ్ గారు కూడా మాకు మేము కాల్ చేయగానే చాలా బాగా స్పందించారు. పెట్టండి సార్ ఫ్రీగానే అంటున్నారు కదా, మంచి కార్యక్రమమే కదా అని పెట్టమన్నారు. సో ఈ కార్యక్రమం అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి గ్రామ సభ్యులందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము.